Hi hello namaste, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఏంటి ఈరోజు సిరి ఫేస్లో ఎంత కళ ఉంది, ఎంత వెలిగిపోతుంది ఫేస్ అంతా కూడా అనేసి అనుకుంటున్నారా? దానికి రీజన్ అయితే మీరే అనమాట. యాభై మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ నన్ను ఆదరించి, నన్ను అభిమానించి మన ఛానల్ అయితే ఇంత దూరం తీసుకొచ్చారు. దానికి కారణం అయితే మీరే కదా. నేను ఒక్కదాన్నే కాదు సక్సెస్ అయింది, మీ అందరు కూడా సక్సెస్ అయినట్టే. ప్రతి ఒక్కరికి thank you very much అండి. అసలు విషయం ఏంటి అంటే మన ఛానల్ రీసెంట్గానే monetizetion అయితే కంప్లీట్ చేసుకుందనమాట. ఈ విషయం నేను ఒక షార్ట్లో కూడా చెప్పాను. అప్పుడు అందరూ కూడా కంగ్రాట్స్ సిస్టర్ అని చెప్పేసి నాకు మెసేజ్ అయితే చేశారనమాట. Thank you very much అండి ప్రతి ఒక్కరికి, నన్ను ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా. సో ఈరోజు ఈ వీడియోలో నా YouTube జర్నీ గురించి, అలాగే మన ఛానల్ ఒకసారి డిమోనిటైజేషన్ అయితే అయ్యింది కదా, సో డిమోనిటైజేషన్ నుంచి monetizetion ఎలా చేసుకున్నాను ఏంటి అనేది క్లియర్గా నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ఎందుకు అంటే కొత్తగా YouTube channel start చేయాలనుకున్న వాళ్ళు, అలాగే మాది మోనిటైజేషన్కి దగ్గరగా ఉంది అని అనే వాళ్ళ కోసం కొంచెం యూజ్ అయిద్ది అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. వీడియో అంతా చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయిద్ది అనమాట. అలా చేయడం వల్ల మన ఛానల్ ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది కదా. సో మనం చిన్న యూట్యూబర్స్ అనమాట. మీరు ఖచ్చితంగా లైక్ ఇవ్వడానికే ట్రై చేయండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాము, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టాపిక్ ఏంటి అంటే నా ఛానల్ డిమోనిటైజేషన్ అయింది అని చెప్పాను కదా సిక్స్ మంత్స్ బ్యాక్. అప్పుడు నేను లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా డిమోనిటైజేషన్ అయిన తర్వాత నేను నిజంగా అండి పిచ్చిదాన్ని అయిపోయాను. అసలు ఏంటి నా ఛానల్ ఇలా అయిపోయింది, ఇంకా నాది రాదేమో ఛానల్, ఇంకా పోయినట్టే అనేసి అనుకున్నాను అనమాట. దాదాపుగా ఒక టెన్ డేస్ నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఆ తర్వాత నేను వేరే వాళ్ళైతే అడిగాను అనమాట, ఇలా నాది డిమోనిటైజేషన్ అయ్యింది, మరి ఏంటి ఇప్పుడు సిచ్యువేషను, వీడియోస్ పెట్టొచ్చా పెట్టకూడదా అని చెప్పేసి. సో వాళ్ళైతే మీది డిమోనిటైజేషన్ అయ్యే అయినా కానీ సిస్టర్ మీరు వీడియోస్ అనేది ఆపకుండా పెడుతూనే ఉండండి, మనకి సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ గూగుల్ నుంచి మెసేజ్ అయితే వస్తుంది, మనం మళ్ళీ రీమోనిటైజేషన్ అయితే చేసుకోవచ్చు అనేసి వాళ్ళైతే చెప్పారనమాట. అప్పుడు మళ్ళీ టెన్ డేస్ తర్వాత నుంచి వీడియోస్ అనేది పో అయితే పోస్ట్ చేస్తూ మన ఛానల్ డిమోనిటైజేషన్ అయినా ఆరు నెలలకి మళ్ళీ మనకి గూగుల్ నుంచి monetizetion చేసుకోండి అని చెప్పేసి గూగుల్ నుంచి అయితే మెసేజ్ వచ్చింది. అప్పుడు నేను రీమోనిటైజేషన్కి అయితే అప్లై చేసుకున్నాను. అప్పుడు ఐడి వెరిఫికేషన్ అయితే కరెక్ట్గా ఇచ్చాను, అయిపోయిందండి. ఆ తర్వాత అడ్రస్ వెరిఫికేషన్ ఉంటుంది. అడ్రస్ వెరిఫికేషన్ ఇచ్చేటప్పుడు కూడా సో మీ స్ట్రీట్ కానీ, అలాగే పిన్ కానీ, అలాగే మీ ఊరి పేరు కానీ ఏదైనా సరే అండి, మీరు ఎక్కడా తప్పు చేయకుండా ఎలాంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా మంచిగా ఇచ్చుకోండి. ఎందుకంటే నేను మళ్ళీ అది కూడా ఫేస్ చేశాను. నా దరిద్రం ఏంటి అంటే ప్రతి ఒక్కటి అలానే జరిగిద్ది అనమాట. సో monetizetion అయిపోయింది ఫస్ట్ టైము, ఆ తర్వాత ఐడి వెరిఫికేషన్ అయిపోయింది, తర్వాత ఇంకా అలా అయిపోయింది కదా. మళ్ళీ ఇప్పుడు రీమోనిటైజేషన్ చేసుకున్న తర్వాత కూడా ఐడి వెరిఫికేషన్ మంచిగానే చేసేసాను. ఆ తర్వాత మనది అడ్రస్ వెరిఫికేషన్ ఉంటుంది కదా, అడ్రస్ వెరిఫికేషన్ ఇచ్చేటప్పుడు మా అత్తగారి ఊరు ఉంటుంది కదా, సో ఆ ఊరి పేరు అనేది ఒక్క లెటర్ తప్పు పడిందండి, అంతే. దా అంటే నేను ఇంకా చేసేసాను, అయిపోయింది అనుకున్నాను. ఇంకా తప్పు పడేసరికి ఒక నెల అంతా వెయిట్ చేశాను. ఈ రోజు వస్తుంది పిన్, ఆ రోజు వస్తుంది అని చెప్పేసి నేను పోస్ట్ ఆఫీస్లో కూడా చెప్పి పెట్టున్నాను అనమాట. రోజు మార్చి రోజు నేనైతే అతని వాళ్ళకి కాల్ చేసి కూడా అడిగేవాళ్ళం మేము. ఇంకా వాళ్ళు ఏంటంటే ఈరోజు రాలేదండి అని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. కానీ మధ్యలో డౌట్ వచ్చింది, ఏంటి వన్ మంత్ అయింది మనకి గూగుల్ పిన్ పదిహేను రోజులు పది రోజుల్లో అయితే వచ్చేస్తుంది, మనది monetization అయింది అంటే ఇంకా ఎందుకు రాలేదు అని చెప్పేసి మళ్ళీ మేము చెక్ చేసుకున్నాం. అప్పుడు మా ఊరి పేరైతే తప్పు పడింది అనమాట. నేను అనుకున్నాను, చీ నా దరిద్రం ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి. అందుకే చెప్తున్నాను, సో కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే వాళ్ళకి, మోనిటైజేషన్కి దగ్గరగా ఉన్న వాళ్ళకి మంచిగా యూజ్ అవుద్ది. ఎక్కడ మీరు తప్పు అనేది లేకుండా, స్పెల్లింగ్స్ అనేది మిస్టేక్ లేకుండా, సో మీరు చే అలా చేసుకున్నారు అంటే మీకు తొందరగానే గూగుల్ పిన్ కూడా వచ్చేస్తుంది. With in five to six డేస్లో అయితే మనకి గూగుల్ పిన్ వచ్చేస్తుంది అనమాట. సో నేను మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసి పంపించిన తర్వాత నాకు ఫైవ్ డేస్కే గూగుల్ పిన్ అయితే వచ్చేసిందండి. సో అదనమాట తేడా. ఇంకా గూగుల్ పిన్ వచ్చిన తర్వాత నిజం చెప్తున్నా అండి, ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను. రెండు ఛానల్ అయితే రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేశాం కదా, ఒక ఆరు నెలలు అయితే వీడియోస్ పెట్టలేదు. రెండు వేల ఇరవై ఐదు కూడా వచ్చేసింది. ఆ తర్వాత అయితే వీడియోస్ అనేది కంటిన్యూగా పెట్టడం జరిగింది. ఒక సిక్స్ మంత్స్ అయితే పెట్టడం జరిగింది అనమాట. మన ఛానల్లో మంచిగా చున్నీ షార్ట్ ఉంది కదా, సో అదైతే ఎయిటీన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చిందనమాట. దాదాపుగా నాకు థర్టీ కే సబ్స్క్రైబర్స్ ఆ వీడియోకే వచ్చారు. సో నాకు దాంతో కొంచెం రీచ్ అనేది మంచిగా వచ్చింది. సో మన ఛానల్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పన్నెండో తేదీన మనకి గూగుల్ పిన్ అయితే వచ్చింది. ఎన్నో కష్టాలు దాటుకుని ఎన్నో మాటలు విన్న తర్వాత నాకు పిన్ అయితే వచ్చింది. ఆ పిన్ చూసిన వెంటనే ఒక సంవత్సరం పడ్డ కష్టము ఒక్కసారిగా మర్చిపోయానండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ పిన్ చూసుకున్న వెంటనే కళ్ళమ్మిటి జలజలా నీళ్ళైతే కారిపోయినాయి అనమాట. చాలా హ్యాపీగా ప్రౌడ్గా కూడా ఫీల్ అయ్యాను. అని ఆ సిచ్యువేషన్లో మా నాన్న ఉంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే మా నాన్న కష్టపడే తత్వం, నేను ఏదైనా సాధిస్తాను అంటే ఖచ్చితంగా సాధించిద్ది నా కూతురు అనేసి మా నాన్నకి నమ్మకం అనమాట. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా నాకు మంచి మార్క్స్ వచ్చేసరికి మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా పామూరులో సిఈసి టాపర్ శిరీష అని చెప్పేసి బ్యానర్స్ వేస్తారు కదా, సో ఆ ఆ పోస్టర్ అంతా చూసుకున్నప్పుడు ఆయన ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడంటే, అంటే నేను ఇది కదా కోరుకున్నది, నా పిల్లలు మంచిగా చదవాలి అని చెప్పేసి చాలా కష్టపడ్డాడు అనమాట. సో అక్టోబర్ పన్నెండో తేదీని నేనైతే మర్చిపోలేను. ఆ రోజున మన ఛానల్ అయితే monetization అయ్యింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకో విషయం ఏంటి అంటే, మనం యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పెట్టి దాన్ని డిలీట్ చేసాము అంటే యూట్యూబ్ ఛానల్ మనల్ని అయితే రికమెండ్ చేయదు. మళ్ళీ మనకి వ్యూస్ తగ్గిపోతాయి, సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారు. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఫేస్ చేసినవే అండి, అన్నీ కూడా ఫేస్ చేసినవి. నా అంటే నేను అనుభవించి మీకు షేర్ అయితే చేస్తున్నాను అనమాట. సో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకోండి. మీరు వీడియోస్ని ఎప్పుడైనా సరే అది కాపీరైట్ పడింది అంటే మీకేం ఇబ్బంది రాదు. ఒకవేళ మీకు అది కనిపించకూడదు అనుకుంటే ప్రైవేట్లో పెట్టుకోండి, అంతేకాని వీడియోని అయితే డిలీట్ చేసుకోవద్దు. ఎందుకంటే మీకు ఖచ్చితంగా వ్యూస్ పోతాయండి. నేను చేశాను, నా మిస్టేక్ ఉంది కాబట్టి నేను ఇంతలా అని చెప్తున్నాను మీకు. ఇంకో విషయం ఏంటి అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే మనీ వస్తుంది అని చెప్పేసి. ఏం రాదండి, ఏమీ రాదు. చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా టఫ్ అనమాట. యూట్యూబ్ అంటేనే చాలా tough. So YouTube channel start చేసేటప్పుడే మీరు అన్నీ ఆలోచించుకొని అన్ని విధాలుగా మేము స్ట్రాంగ్గా ఉంటాము అంటేనే స్టార్ట్ చేసుకోండి, ఓకేనా? యూట్యూబ్ గురించి అయితే అది. ఇంకా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేనేమేమి విన్నాను, నా అత్తగారి సైడ్ నుంచి కానీ, అలాగే మా ఇంట్లో నుంచి కానీ, బయట నుంచి కానీ నేనేమేమి ఫేస్ చేశాను అనేది ఈరోజు మీతో కూడా షేర్ చేసుకుంటాను. నిజం చెప్తున్నానండి, నా ముందు ఒకలాగా నా వెనకాల ఒకలాగా మాట్లాడారనమాట. ఫస్ట్ అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మా ఇంట్లో అందరికీ తెలుసు, నేను చెప్పేస్తున్నాను. మా ఇంట్లో మా అన్న వాళ్ళకైతే ఒకరికి తెలీదు, ఒకరికైతే తెలుసు. మా వదిన వాళ్ళు అందరు చూస్తారు నా యూట్యూబ్ ఛానల్, అందరు అందరు చూసేవాళ్ళు కూడా. సో నా నాకైతే లైక్స్ ఇస్తారు ఇవ్వరు వాళ్ళైతే అవన్నీ తెలియదు, కానీ నా ఛానల్ అయితే మొత్తం మా ఫ్యామిలీ కానీ మా చుట్టాలు కానీ అందరు చూసేవాళ్ళు. ఇంకా ఒకసారి అనమాట ఏం జరిగిందంటే మా ఇల్లాస్ ఫ్యామిలీ నుంచి కాల్ వచ్చింది. కాల్ వచ్చి మీరు ఏంటి ఇలా చేస్తున్నారు యూట్యూబ్లో, మీరు ఫోన్లో కనిపిస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం ప్రోగ్రాములు చేస్తున్నారు అని చెప్పేసి బ్యాడ్గా మాట్లాడడం స్టార్ట్ చేశారు వాళ్ళు. నాకైతే నిజంగా అనిపించిందండి ఆ రోజు మా ఆయన సపోర్ట్ ఇచ్చి నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు కదా, మంచిగా రన్ చెయ్యి, నువ్వు అనుకున్నది సాధించు అని చెప్పేసి మా ఆయన గారు నాకు సపోర్ట్ ఇవ్వకపోతే అప్పుడే యూట్యూబ్ ఛానల్ అయితే నేను ఆపేసి ఉండేదాన్ని. సో నాకు ఈరోజు సక్సెస్ రావడానికి సగం కారణం మీరైతే, సగం కారణం మా ఆయన అనమాట. సో తను నాకు బ్యాక్ బోన్గా ఉన్నాడు కాబట్టి నేను ఈరోజు యూట్యూబ్ ఛానల్లో యాభై మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ని, అలాగే ఇప్పుడు మన channel monetization అయ్యి రేపో మాపో రెవెన్యూని కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. సో దీనికి కారణం అంతా కూడా మీరే. సో ఇంట్లో ఉండి నేను పిల్లల్ని నేను చూసుకుంటున్నాను, ఇళ్ళన్నీ చక్కబెట్టుకుంటున్నాను, అలాగే చదివించుకుంటున్నాను, అన్నీ చేసుకుంటూ కూడా ఇంట్లో అంటే ఇంట్లో ఖాళీగా ఉండకూడదు అనే అనేది నాకు మనసులో ఉంది కాబట్టి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నేను బ్యాడ్గా కానీ అలాగే వల్గర్ వీడియోస్ అయితే ఎప్పుడు పోస్ట్ చేయలేదు, మీ అందరికీ తెలిసిందే. సో అత్త వాళ్ళు అలా అనేసరికి నిజంగా అప్పుడు ఆపేద్దాం అనుకున్నాను. అప్పుడు ఒకే మాట మా బావనైతే అడిగాను అనమాట, బావ ఏంటి నీకు ఇష్టం ఉందా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడము, సో నువ్వు నా వీడియోస్ అన్నీ చూస్తున్నావు. మా ఆయన అయితే పిన్ టు పిన్ చూస్తాడండి, ప్రతి వీడియో చూస్తాడు నా వీడియోస్ని, అలాగే లైక్ ఇస్తాడు, నా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉంటాను. నేనైతే మా బావని ఇలానే అడిగాను, ఏంటి బావ నీకు నేను youtube channel చేయడం వల్ల ఇబ్బందిగా ఉందా, నేను యూట్యూబ్ ఆపేయమంటావా అని చెప్పేసి మా బావనైతే అడిగాను అనమాట. నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, నువ్వు మంచిగా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవచ్చు, ఎవరు ఏమనుకున్నా నీకు సపోర్ట్గా నేను ఉంటాను అన్నాడు కాబట్టి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి సో ఈరోజు ఫిఫ్టీ త్రీ కే సబ్స్క్రైబర్స్ని అయితే సంపాదించుకున్నాను. సో మనకి బ్యాక్ బోన్ ఎవరైనా ఉన్నారు, మనకు సపోర్ట్ ఉంది అంటేనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే క్యారెక్టర్ని కూడా బ్యాడ్ చేస్తారు ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల. సో అదైతే చెప్తున్నాను. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంతెందుకండి, నా ముందే నువ్వు ఛానల్ బాగా రన్ చేస్తున్నావు, వీడియోస్ బాగా చేస్తున్నావు, ఇంకా మంచిగా చెయ్యి, ఇంకా లొకేషన్స్ మంచిగా వీడియోస్ తీయి అని చెప్పేసి నా ముందని వెనకేమంటారో తెలుసా, ఆమె వీడియోస్ చేస్తుంది, ఫోన్లో కనిపిస్తుంది, ఆమె లిప్స్టిక్ వేసుకుంటుంది, కొత్త కొత్త బట్టలు వేసుకుంటుంది, అక్కడెక్కడో తిరుగుతుంది అని చెప్పేసి నా వెనకాల అన్నారనమాట. నిజంగా ఆ మాటలు విన్నప్పుడు అంటే నాకు కొంచెం కోపం ఎక్కువ. ఇంకా నేనేంటంటే ఎవరైనా ఏదన్నా నన్ను అన్నారు అంటే వాళ్ళు ఒకటంటే నేను నాలుగు ఇచ్చే రకం, అంత కోపం ఉన్న వ్యక్తిని నేను. అలాంటిది ఈ యూట్యూబ్ కోసం ఎన్ని మాటలు విన్నానో, ఎవరి అంటే ఎంత చెత్త క్యారెక్టర్ ఉన్న వాళ్ళ చేత కూడా నేను మాటలు విని నేను ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నాను, అసలు నా క్యారెక్టర్ కాదు కదా ఇది అనేసి ఒక్కోసారి నాకే అనిపించేది. ఎందుకు సైలెంట్గా ఉన్నాను అంటే ఈ గూగుల్ పిన్ కోసం. సో నా గూగుల్ పిన్ వచ్చింది, ఇంకా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఇంకా మనం ఏమి ఎవరిని అనాల్సిన పని లేదు. సో మన ఛానల్కి గూగుల్ పిన్ వచ్చింది, మనకి monetizetion అయిపోయింది, మన సబ్స్క్రైబర్సే వాళ్ళకి సమాధానం చెప్పారు అనేసి నేనైతే ఫీల్ అయ్యాను. స్టార్ట్ చేస్తున్నాము అంటే వెంటనే మనకి సక్సెస్ రావాలి అంటే మనం ఏమి ఏమంటారు అంబానీ ఫ్యామిలీస్ అయితే కాదు కదా. సో వాళ్ళు ఒకటి స్టార్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకు ఉన్నా లేకపోయినా వాళ్ళు సక్సెస్ అయినట్టే చూపించుకుంటారు. మనం అలా కాదు, మనం మిడిల్ క్లాస్ కాబట్టి మనం ఏదైనా ఒకటి స్టార్ట్ చేసాము అంటే మనకి వెనకుండి మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు ఆ సిచ్యువేషన్లో. ఎందుకు అంటే వీళ్ళు బతుకుతారు, రేపు వీళ్ళు మంచిగా ఫేమస్ అవుతారు అనేసి వాళ్ళకి లోపల కుళ్ళే ఉంటుంది. కానీ వాళ్ళకి ఎందుకు అనేసి అంటారు. కానీ ఆ మీరు చేస్తున్నారు కదా మంచిగా చేయండి, ఇంకా మంచిగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వండి అనేసి ఎవ్వరు మనకి సపోర్ట్ ఇవ్వరనమాట. అలానే జరిగింది నా నా లైఫ్లో కూడా. నేను ఒక్కటే చెప్తాను, అదేంటి అంటే ఏదైనా మనకు కావాలి అంటే మనం ఎదురెళ్ళి తీసుకోవాలే కానీ అది మన దగ్గరికి రాకూడదు, రాదు కూడా. ఎందుకంటే జనాలు అలా ఉన్నారు, సొసైటీ అలా ఉంది. అందరిని అనట్లేదు, చాలామంది హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, అలాగే తొక్కేయాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. రెండు విధాలుగా ఉన్నారు.
వన్ ఇయర్ కష్టానికి ప్రతిఫలం అయితే వచ్చింది. మొత్తానికైతే మన channel monetizetion కంప్లీట్ అయితే చేసుకుంది. చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పుడు మీ channel monetizetion అయింది అని అడుగుతూనే ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలో నేను క్లారిటీ అయితే ఇచ్చేసానని అనుకుంటున్నాను.
ఇంకొన్ని రోజుల్లో మనం పేమెంట్
కూడా తీసుకుందాము, అలాగే ఎంత వచ్చింది ఏంటి అనేది అప్పుడు వీడియోలో మాట్లాడుకుందాము. ఇలానే మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను కదా, మీరు అడ్రస్ వెరిఫికేషన్ అలాగే ఐడి వెరిఫికేషన్ ఏమైనా చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇచ్చుకోండి, monetizetion అనేది త్వరగానే అయిపోద్ది.
వీడియోస్ అనేది కంటెస్టెన్సీగా పెడుతూనే ఉండండి అండి. ఇదనమాట నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చెప్దాం అనుకుంటున్నాను.
నేను లాస్ట్గా ఒకే ఒక మాట.
నేను youtube channel start చేసిన తర్వాత నా వెనకాల నా ఫ్యామిలీ కూడా లేదు. దాదాపుగా చాలా రోజులు నరకం అయితే అనుభవించాను అనమాట, ఎవరితో మాట్లాడకుండా. అసలు నిజం చెప్పాలి అంటే నా channel monetization అయ్యేంత వరకు నేను నా ఫ్యామిలీతో ఎవరితో కూడా మాట్లాడకూడదు అని నేను నిర్ణయించుకున్నాను. ఫైనల్గా మన channel monetization అయ్యింది. నేను కూడా వాళ్ళకి ఒక గుణపాఠం చెప్పాను, బయట వాళ్ళకి అలాగే నా సొంత వాళ్ళకి కూడా అనమాట. నాకు నిజంగా ఈ సపోర్ట్ అంతా కూడా మీ వల్లే వచ్చింది. ఎవ్వరూ లేని సమయంలో మీ అందరూ నాకు సపోర్ట్ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి thank you very much.
so ఈ Vlog.
ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అలాగే నా హ్యాపీనెస్ కూడా షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.